అదేంటో మరి ఈ సంవత్సరం కూడా వర్షాలు లేవు. వర్షాలు లేక చేన్లన్నీ ఎండిపోతున్నాయి. అప్పు తీసుకొచ్చి కౌలుకి పట్టి చేన్లు వ్యవసాయం చేసుకుందాం అనుకుంటే ఇలా వర్షాలు లేకుండా అయిపోయింది. బంగారం అంతా బ్యాంకులో పెట్టాం, ఏం మిగులుతుందో లాస్ట్కి. వానమ్మ వానమ్మ అని కప్పతల్లి ఆడారు, అన్నీ ఆడారు, అన్నీ ఏం చేసినా వర్షాలు లేవు. కానీ కలుపులు అయితే తీస్తూనే ఉన్నాం, పత్తి కలుపు. ఈ పత్తి చెట్టు ఎన్నడు పెద్దగా కావాలి, ఎన్నడు పత్తి చేతికి రావాలి, నా బంగారం ఎప్పుడు బయటికి తీస్తారో నాకే అర్థం కావట్లేదు. వానమ్మ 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 ఒక్కసారి వచ్చి పోవమ్మ అని పాటలు కూడా రోజు పాడుతున్నాం. వద్దనంగా వ్యవసాయం చేస్తున్నాం. ఫారెనెల్లు ఫారెనెల్లు అని అంటే ఫారెన్ వెళ్ళక ఇలా వ్యవసాయం చేస్తే ఏం మిగులుతుందో మాకైతే అర్థం కావట్లేదు. ఇంతే చిన్నగా ఉంది, ఎప్పుడు పెద్దగా అవుతుందో ఏమో. అప్పుడు అమ్మ వాళ్ళు చదివిపిస్తే బాగా చదువుకోక జాబులు తెచ్చుకోక ఇప్పుడు వ్యవసాయం చేస్తే ఏమీ రావట్లేదు, ఏమీ మిగలట్లేదు. కౌళ్ళకి పట్టి వ్యవసాయం చేస్తూ ఉంటే వర్షాలు లేక చేన్లు ఎండిపోయి ఏమీ మిగలట్లేదు. చూద్దాం నెక్స్ట్ ఇయర్ అయినా నా గోల్డ్ బయటకు వస్తుందో. ఈ భూమాతను నమ్ముకుంటే ఎలా ఉంటుందో చూద్దాం.